హాయ్ అండి, గోకరకాయ పచ్చి కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుందాము. అట్లానే కందిపప్పుతో ఎండిపోయిన మామిడికాయ ముక్కలతో పప్పు చేసుకుందాము. నేను ఇంకా కొబ్బరి టమాటా రసం కూడా చేశాను, అది ఇంకోసారి చూపిస్తాను, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు గోకరకాయ శుభ్రంగా కడిగేసి 2 విజిల్లు వచ్చే వరకు కుక్కర్లో కొద్దిగా పసుపు రాళ్ళు వేసి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ఎల్లుల్లి రెబ్బలు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత మనం ఈ గోకరకాయ ఉడికించుకున్నాం కదా, వాటర్తో పాటు వేసేసుకోవాలి. కాసేపు ఆ వాటర్ ఇంకిపోయే వరకు వేపుకోవాలి. ఈలోపు అదే కుక్కర్లో కందిపప్పు కడిగేసి ఓ 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఎండిపోయిన మామిడికాయ ముక్కలు టెంకలు కూడా వేసుకున్నాను. టెంకలు చాలా పుల్లగా ఉంటాయండి, ఎండిపోయినా సరే వాటికి గుజ్జు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గుప్పెడంత మునగాకు ఎండిపోయింది, కొద్దిగా పసుపు కారం వేసి కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టుకొని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు గోకరకాయ వాటర్ అంతా ఇంకిపోయింది కదా, మనం కచ్చపచ్చగా మనం మిక్సీ జార్లో వేసుకున్న కొబ్బరి పొడి అంతా వేసి, మీరు ఎంత కారం తింటే అంత కారం, గరం మసాలా వేసి బాగా కలిపేసుకొని దించేయడమేనండి. అయిపోయింది. కొద్ది కొత్తిమీర కూడా వేసాను గోకరకాయలు, చాలా బాగుంటుంది. ఈ కందిపప్పు 3 విజిల్లు వచ్చాక కింద దించేసి పోపు అయితే వేసుకుంటున్నాను. స్టవ్ పైన ఏదైనా ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఈ కుక్కర్లో ఉన్న పప్పు అంతా కూడా పోసేసుకోవడమే. స్మాషర్తో కానీ ఇలా గరిటతో కానీ మెత్తగా చేసుకోవాలి. స్మాషర్తో అయితే చక్కగా మనకి మామిడికాయ పులుపు అనేది బాగా దిగేటట్టు ఇట్లా నలుపుకోవాలి. ఆ పోపులో వేసేసుకొని కింద దించేసుకోవడమే. దీంట్లో కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ హడావిడి హడావిడి ఉంటుంది, పిల్లలకి లంచ్ బాక్సులు కట్టాలని. ఇలా త్వరగా రెండు రెండు కూరలు ఒకటేసారి చేసేస్తే అయిపోతుంది. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసాను, కొత్తిమీర వేసాను. పప్పు ఉడికేటప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకోలేదు, అందుకని. చూసారు కదా, టేస్ట్ అయితే చేసేద్దాం. ఇది కొబ్బరి రసం అండి. ఎండిపోయిన టమాటా ముక్కలు పచ్చి కొబ్బరి వేసి మెత్తగా పేస్ట్ చేసి దాంట్లో కొంచెం చల్లగైన తర్వాత నిమ్మరసం పిండాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఆ కొబ్బరి రసం. అట్లానే మనకి కందిపప్పు మామిడికాయ చాలా బాగుంది. అట్లానే గోకరకాయ టేస్ట్ అదిరిపోయింది. ఇంకా ఈ రసం అయితే ఇంకా బాగుందండి, చాలా బాగుంది. ఇంకోసారి చూపిస్తాను, టేస్ట్ అదిరిపోయిందండి.